సంప్రదాయ చేతివృత్తుల వారి సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని అమలులోకి తీసుకొచ్చింది. చేతివృత్తుల మీద ఆధారపడి జీవనోపాధులు పొందుతున్న వ్యక్తులకు ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకుల నుండి అతి తక్కువ వడ్డీకే రుణాలు అందచేయటం, వారికి అవసరమైన నైపుణ్య శిక్షణ అందచేయటం మరియు అధునాతన పనిముట్లు అందచేయటం అనే ముఖ్య ఉద్దేశ్యాలతో ఈ పథకం అమలు చేయబడుతోంది. ఈ పథకం క్రింద పద్దెనిమిది రకాల చేతివృత్తి పనివారికి లబ్ధి కలుగుతుంది. ఈ పథకం మహిళా సాధికారతను పెంపొందించటానికి, బలహీన వర్గాలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వంటి వర్గాల వారిని ప్రోత్సహించడానికి ప్రాధాన్యతను ఇస్తుంది. PM Vishwakarma యోజన ద్వారా పలు ప్రయోజనాలు ఉన్నాయి. చేతివృత్తి కళాకారులకు గుర్తింపు కార్డులు అందచేస్తారు. వివిధ చేతివృత్తుల వారికి బేసిక్, అడ్వాన్స్డ్ స్థాయిలో ఈ నైపుణ్య శిక్షణా కార్యక్రమాలు అందచేస్తారు. శిక్షణ సమయంలో రోజుకు ఐదు వందలు రూపాయలు చెల్లిస్తారు. శిక్షణ అనంతరం సర్టిఫికేట్, పదిహేను వేల రూపాయలు వరకు టూల్ కిట్ కోసం ప్రోత్సాహక నగదు అందచేస్తారు. అలాగే క్రెడిట్ సపోర్ట్ క్రింద తొలి విడతగా ఒక లక్ష రూపాయల వరకు, రెండో విడత రెండు లక్షల రూపాయల వరకు రుణం అందిస్తారు. బ్యాంకులు వాస్తవానికి ఈ రుణాలకు పదమూడు శాతం వరకు వడ్డీ వసూలు చేస్తాయి. కానీ విశ్వకర్మ పథకం క్రింద కేంద్ర ప్రభుత్వం ఎనిమిది శాతం వడ్డీ రాయితీని లబ్ధిదారుల తరపున బ్యాంకుకు ముందుగానే చెల్లిస్తుంది. అందుకే బ్యాంకులు లబ్ధిదారుల నుండి కేవలం ఐదు శాతం వడ్డీ మాత్రమే వసూలు చేస్తాయి. అంటే ఈ రుణాలు అతి తక్కువ వడ్డీకే లభిస్తాయి. మొదటి విడత ఇచ్చిన రుణం లక్ష రూపాయలను పద్దెనిమిది వాయిదాలలో చెల్లించాలి. మొదటి రుణం పూర్తిగా చెల్లించిన వారికి ముప్పై ఆరు వాయిదాల్లో చెల్లించే విధంగా రెండో విడత రుణం రెండు లక్షల రూపాయలు మంజూరు చేస్తారు. చేతి వృత్తి పనులవారు, కళాకారులు చేసే ఉత్పత్తుల నాణ్యతను పెంచడం, వారిని దేశీయ, గ్లోబల్ మార్కెట్తో అనుసంధానించడం, వారు జరిపే డిజిటల్ లావాదేవీలకు ప్రోత్సాహకాలను అందచేయటం కూడా ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా జరుగుతుంది. దేశంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని కళాకారులు, చేతివృత్తుల వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. అందులో తొలుత పద్దెనిమిది సంప్రదాయ వృత్తులకు ఈ స్కీమ్ ప్రయోజనాలు అందనున్నాయి.
వీటిలో వడ్రంగి, పడవలు తయారు చేసేవారు, ఆయుధాలు తయారీదారులు, కమ్మరి, సుత్తులు తదితర పనిముట్లు తయారు చేసేవారు, తాళాలు బాగు చేసేవారు, స్వర్ణకారులు, కుమ్మరి పనివారు, శిల్పులు, రాతి పని చేసేవారు, చర్మకారులు, తాపీ పనివారు, బుట్టలు, చాపలు, చీపుర్లు, కొబ్బరి తాళ్లు అల్లేవారు, సంప్రదాయకంగా బొమ్మలు తయారు చేసేవారు, క్షురకులు, పూలదండలు చేసేవారు, రజకులు, Tailor, చేపల వలలు తయారు చేసేవారు PM Vishwakarma పథకం కోసం అర్హులు. PM Vishwakarma పథకం పొందాలంటే ఇప్పుడు వివరించిన పద్దెనిమిది చేతివృత్తులకు చెంది ఉండాలి. పథకం కోసం దరఖాస్తు చేసేనాటికి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నిండి ఉండాలి. గత ఐదు సంవత్సరాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే క్రెడిట్ బేస్డ్ పథకాలు అంటే ఉదాహరణకు పీఎంఈజీపీ, పీఎం స్వనిధి, ముద్ర వంటి స్వయం ఉపాధి రుణాలను తీసుకున్నవారు ఈ విశ్వకర్మ పథకానికి అనర్హులు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం క్రింద దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఈ పథకం క్రింద అనర్హులు. ఈ పథకం క్రింద లబ్ధి పొందటానికి మీ సమీపంలో గల కామన్ సర్వీస్ సెంటర్ లేదా ఈ సేవ లేదా మీ సేవా కేంద్రాలలో PM Vishwakarma వెబ్సైటులో నమోదు చేసుకోవాలి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ కోసం Aadhaar, mobile number, bank account వివరాలు, రేషన్ కార్డ్ వివరాలు తప్పనిసరిగా పేర్కొనాలి. రిజిస్ట్రేషన్ కోసం సిఎస్సికి ఎటువంటి ఫీజు చెల్లించనవసరం లేదు. కేంద్ర ప్రభుత్వమే ఈ ఖర్చులు భరిస్తుంది. ఆన్లైన్లో లబ్ధిదారులు సమర్పించిన దరఖాస్తులన్నీ మొదట గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ స్థాయిలో, తరువాత జిల్లా స్థాయిలో, అనంతరం రాష్ట్ర స్థాయిలో పరిశీలించబడి ఆయా కమిటీల ద్వారా ఆమోదించబడతాయి. ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లోనే చాలా సులభంగా, వేగవంతంగా జరుగుతుంది. PM Vishwakarma పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారుగా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ను సందర్శించి మీ దరఖాస్తు నమోదు చేసుకోండి.